చాలా మంచోళ్ళలాగా ఉన్నాడయ్యా. వాళ్ళ అన్నయ్యలు తిడితే ఎవరో మహాలక్ష్మి కలవడానికి వచ్చారంట.
పాప అమాయకుడిని చేసి అనవసరంగా ఇరికించారు కదన్నా.
ఇరికించింది ఎవరో?
ఇంకెవరో, మన అచ్చిబాబు బుచ్చిబాబు గాళ్ళే.
తప్పు చేసామంటావా?
మనం రైట్ ఎప్పుడు చేసాం గనక?
ఇన్నాళ్ళు మనం పక్కోడి పర్సులు కొట్టేసినా మన బ్యాంకులో డబ్బులు మనమే కొట్టేసినంత హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళం. కానీ ఇవాళ మాత్రం తమ్ముడు బెడ్ మీద ఉన్నాడు అంటే ఆ పాపం మందే బావా.
చేసిన పాపం చెప్తే పోతుందంటారు. వెళ్ళి తమ్ముడు కాళ్ళమే పడి క్షమాపణ చెప్పేద్దాం.
ఎవరిని బావా పట్టుకుంటారు అంటున్నారు?
తమ్ముడు
తమ్ముడు, మమ్మల్ని క్షమించు తమ్ముడు, ఏదో చిల్లర కోసం చిల్లర దొంగతనం చేశాం.
లైఫ్ లో ఇంకెప్పుడు తప్పు చేయం, ఒకసారి క్షమించమని చెప్తాం.
క్షమించమనడానికి మీరు ఏమన్నా బెల్లమ్మకు దొంగిలించారా, అల్లమ్మకు అమ్ముకున్నారా? అమాయకుడి ప్రాణాలతో ఆడుకున్నారు కదరా.
వీళ్ళదేముందన్న, జొన్న చేనులో గింజలు తినటానికి వాలిన పిట్టల్లాంటి వాళ్ళు తూత్తంటే పారిపోతారు కదన్నా.
అవును తమ్ముడు.
చూడండిరా ఎంత మంచోడో చూడండిరా.
అవును బాబు.
మీకు గెటప్పులు ఎక్కువ, సెటప్పులు తక్కువ. మళ్ళీ గోతులు తీసేందుగా.
అమ్మ తోడు, ఇక ముందు చెయ్యం సార్.
ఇంతకు ముందు ఎందుకు చేసినట్టు?
సార్, మేము పెరిగిన అట్మాస్ఫియర్ అట్లాంటిది,
మమ్మల్ని పెంచిన క్లైమేట్ అలాంటిది.
అదేంటి?
ఇప్పుడు గుళ్ళో పెరిగినోడు భక్తుడు అవుతాడు,
బళ్ళో చదువుకున్నాడు స్టూడెంట్ అవుతాడు,
రోడ్డు మీద పెరిగినోడు రౌడీ అన్న అవుతాడు, దొంగ అన్న అవుతాడు. మేము రెండో కేటగిరీ సార్.
ఇక మీద రాంగ్ రూట్కి వెళ్ళం సార్.
దిష్టివే.
ఎదురింటి దిష్టి, పక్కింటి దిష్టి, వెనకింటి దిష్టి, నా దిష్టి, ఈ గుమ్మడికాయ దిష్టి, ఈ దొంగ వెధవ దిష్టి, అందరి దిష్టి పోవాలి. తు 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 తు.
అవి సినిమా యాక్టర్ల ఫోటోలు కావయ్యా, టైక్వాండో ఛాంపియన్ల ఫోటోలు. ఈ ఆట నేర్చుకునే వాళ్ళకే మా పరశురాం కోచింగ్ ఇస్తుంటారు.
ఆ మొదలష్టపు కోచింగ్ వల్లే ఆయనకి గుండెపోటు వచ్చింది బాబు.
అంటే ఆ కోచింగ్ ఇచ్చిన వాళ్ళకి గుండెపోటు వస్తుందమ్మా?
ఆట నేర్పితే రాదయ్యా, తన్నులు తింటే వస్తుంది.
అది నోరా ట్యాంక్ బండా?
ఏంటంటే నేను ఏమైనా అబద్ధం చెప్తున్నానా? వాడు అన్నయ్యని కొట్టలేదు.
ఎవరు కొట్టారండి?
సూరజ్ అని ఒక దొంగ వెధవని తెచ్చి గొప్పవాణ్ణి చేస్తే గురుదక్షిణ కింద గుండెపోటునిచ్చాడు దొంగ వెధవ. అందుకే ఇక ముందు ఎవరిని నమ్మి చేరదీయొద్దు అని చెప్పా. అయినా నిన్ను చేరదీశాడు.
My dear boy,
Bad time start అయింది బెదరు.
ఎవరికి?
నీకే బెదరు. గురువు గారు చెప్పినట్టుగా డస్ట్ నుంచి డైమండ్ తీసుకొస్తున్నారు. నీ పూసలు కదిలే టైం వచ్చేసింది. టోటల్ గా నీ బాడీకే బ్యాడ్ టైం వచ్చేసింది, కొచ్చినే లేదు. తిండి కలవాడే కండ కలవాడు కదా బెదరు.
వీడికి దమ్ముంటే నాలా కాలెత్తి కిక్కొట్టమనరా. ఏయ్, ఇది ఆగాలంటే అరగంట పడుతుంది.
చూసావా తమ్ముడు, అతను నోటి దురుసు.
దురుసని ఊరుకుంటే ఎలాగయ్యా? మన వాడి పొటెన్షియల్ ఏంటో వాడికి తెలియాలి.
అవును తమ్ముడు, ఇప్పుడు నువ్వు దీన్ని తన్నాల్సిందే, అతను తల దించుకోవాల్సిందే.
ఈయన వల్లే కదమ్మా గురువు గారికి గుండె పోటు వచ్చింది.
ఆవేశం తెచ్చుకో,
రెచ్చిపో, కిక్ పవర్ చూపించు.
వీళ్ళకి ఎమోషన్ ఎక్కువ, ఫ్రీ మోషన్ తక్కువ.
నేను చెప్పాను కదా బెదరు, నీకు టైం అయిపోయింది, తీసుకో. లుక్కులతో పని జరగదు బెదరు, టైం బెదరు, టైము. ఒక్కొక్కరికి ఒక్కొక్క టైం వస్తుంది. ఇప్పుడు నీకు టైం అయిపోయింది, వాడికి టైం వచ్చింది. Don't bother బెదరు. బూసులు పోతే జాకీ చాన్ వచ్చాడు, నువ్వు పోతే వాడు వస్తాడు. ఏడిపోతుందా బెదరు? వస్తుంది, తప్పదు. వాడు కొట్టిన కిక్కే గనక నీకే తగిలుంటే ఆ ఏడు ఛాన్స్ ఏదో నాకు వచ్చేది. 1 2 3. డౌట్ లేదు, గొల్లెం పెట్టుకోవచ్చు. ఆడుదంతే మూటతో సహా ఇద్దరు కిలోమీటర్ దూరంలో పడ్డారు. నువ్వుదంతే తొక్కలోది మీటర్ దూరంలో కూడా పడలేదు. అందుకని నా మాట విని పరువు పోకుండా ఉండాలంటే ముందే హ్యాపీగా రిటైర్మెంట్ ప్రకటించుకో.
నేనే నెంబర్ 1 రా, నాకు ఎదురే లేదు. I'm the best.
Yes, you are always best best.
కాదని ఎవరన్నారన్నా? నిన్నటిదాకా నెంబర్ 1 మనవాడే, కాకపోతే ఈ రోజు నుంచి ఆ నెంబర్ 1 ఆడికెళ్తుంది.
ఏంట్రా వెళ్ళేది? షిప్ నువ్వు రెడీ అయిపో.
కుక్కకు గాడిద సలహా వేయటం అంటే ఇదే. ఈ తొక్కలో సత్తిగడికి కూడా బుర్రలేదు.
రాష్ట్ర స్థాయి తాయిక్వాండో పోటీలు.
మీకు దెబ్బలు తక్కువ, కట్లు ఎక్కువ. ఈ బిల్డప్ ఏంటి?
చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టమన్నారు, అందుకే చిన్న దెబ్బకి పెద్ద కట్లేసాం.
ముందు ముందు తగలబోయే దెబ్బలకు కూడా ఇప్పుడే కట్టేసుకున్నాం. Any objection?
No objection.
Excuse me.
Me
yeah you.
పేపర్లో బొమ్మలు పడాలంటే ఏం చేయాలి?
ఎవరిది?
నీది కాదు.
మీదైతే డబ్బులు చేయించుకోవాల్సిందే.
హలో, పాస్ట్లో మేము ఎదవలమైనా ప్రజెంట్లో అంత కాదు.
మరి వీళ్ళ బొమ్మలన్నీ డబ్బులు ఇచ్చి చేయించుకున్నారా?
వీళ్ళు ఆటల్లో గెలిచిన వాళ్ళు.
అయితే తమ్ముడు ఫోటో గ్యారంటీగా పడుతుంది. తమ్ముడు ఖచ్చితంగా గెలుస్తాడుగా.
తమ్ముడెవరు?
ఇంకెవరు, మా భద్రాచలం తమ్ముడు. ఈసారి స్టేట్ తాయికొండ పోటీలకు వెళ్తాడు, అదర కొడతాడు, నెంబర్ 1 అయిపోతాడు.
ఏమీ నేర్చుకోకుండానే నెంబర్ 1 అవుతాడా?
ఏం నేర్చుకునేది? మా ఇద్దరిని కలిపి తంతేనే కిలోమీటర్ అవతల పడ్డాం.
అట్లాంటిది ఒక్కడిని తనితే స్టేట్ అవతల పడ్డు.
పాటైనా ఫైట్ అయినా ముందు కోచింగ్ తీసుకోవాలి, తర్వాత టెక్నిక్ నేర్చుకోవాలి, అప్పుడు పోటీకి వెళ్ళాలరా.
మీరెందుకు నవ్వుతున్నారమ్మా?
మరి లేకపోతే ఏంటండి,
చేపపిల్లకి ఈత ఎవరు నేర్పారండి?
పక్షులకి ఎగరటం ఎవరు నేర్పారండి?
తమ్ముడికి తన్నులు తన్నడం ప్రత్యేకంగా నేర్పాలా?
గురుగారు మీరేం వర్రీ అవ్వకండి, తమ్ముడు కుమ్మేస్తాడంతే.
ఉరిమి దుంప తెగ, మనవాడు ఎంత వస్తాదేనా, కోచింగ్ లేకుండా ఎలారా?
నాకేం డౌట్ లేదు గురుగారు, మీరు అనండి, కుమ్మేస్తా.
Now the next participant is Mr. Suraj.
Opponent Mister Bhadrachalam.
అన్నా భద్రాచలం ఎరగదీసేయాలంతే, ఎరగదీసే.
చేస్తావుగా?
సౌండ్ వద్దు, అయ్యా.
రీసౌండ్ వస్తుంది.
ఓకే.
ఆక్షి!
మీరేటండి?
ఏంటది మాస్టరు?
భగవద్గీత నిన్న మా ఆవిడ బజారుకి వెళ్ళి పట్టుకొచ్చింది. దీంట్లో ఒక శ్లోకం పరిత్రాణాయ సాధూనాం, దీనికి అర్థం అర్థం కాల. మీరేమన్నా చదివి చెబుతారని పట్టుకొచ్చా.
బావ నాకన్నా బెటర్గా చెప్తాడు.
మాస్టరు, పబ్లిక్ పాడుకునే జనగణమనే మనకి రాదు, ఇంకా భగవద్గీత ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి?
అదేంటి?
అదంతే.
మరి నీ పరిస్థితి ఏంటి?
మనం ఆల్ దాటి అవతలకి వెళ్ళలేదు కదా.
అబ్బో, మరి నీ రేంజ్ ఏంటో?
పలకా బలపం కంటితో కూడా చూడలేదుగా. భలే ఒరే.
ఈసారి వీడు ఫుల్గా కోచింగ్ తీసుకుని ఎంటర్ అయ్యాడు బెదరు.
ఒరేయ్, ఇన్నాళ్లుగా నా పక్కన ఉన్నావు, ఏం నేర్చుకున్నావురా?
ఏంటి నేర్చుకునేది నా తొక్క?
ఇది అంతేరా, నేర్చుకుంటేనో అడుక్కుంటేనో వచ్చేది కాదు. ఇది బై బర్త్ రావాలి నాలాగా. అర్థమైందా?
ఓ గాడ్, వీడు చాలా బ్యాడ్. వాడి చేతిలో వీడు చిత్తు చిత్తుగా ఓడిపోయేటట్టు బ్లెస్ చేయి. ఆమేన్. ఓ గాడ్, నా మాట కూడా విన్నావు, thanks.
Mahalakshmi, నువ్వు కూడా కూర్చో.
నేను కాసేపు ఆగి తింటానులే.
భద్రాచలం ఎప్పుడొస్తాడో ఏమో, నువ్వు తినరాదు.
నేను ఆగింది అందుకు కాదు, వడ్డించడానికి.
అయ్యో బాబోయ్, ఆ రుచిగారు మామూలు మంచిది కాదండి. ఎంత మంచిదంటే అమ్మాయిల్లోనే ఆణిముత్యమండి. వాళ్ళ ఏమాత్రం ఉత్త పిసినారోడండి. థాయిలాండ్కి వెళ్ళటానికి నాకు ఒక్కడికే తీసాడండి టికెట్. అంతే, వాళ్ళ అయ్యను పట్టుకొని ఎడాపెడా వాయించి మీ ఇద్దరు కూడా తీయమని చెప్పిందండి. అబ్బాబా, ఏం మాట్లాడిందండి ఆ అమ్మాయి. మాట్లాడుతుంటే అట్టాగే చూడబుద్ధి అయిందండి.
ఏంటో అంత తీయటి మాటలు.
మాట్లాడినంతసేపు మా గురువు గారి గురించే మాట్లాడిందండి. గురువుగారు, మీ గురించి ఎవరన్నా మాట్లాడితే నాకు ఇష్టం కదండి. మీ గురువు గారికి ఆపరేషన్ చేయించి థాయిలాండ్ తీసుకెళ్ళమని చెప్పిందండి. అంతేకాదండి, ఆపరేషన్ కానీ 2 లక్షల రూపాయలు చెక్ ఇచ్చిందండి. మీరు అర్జెంటుగా ఆపరేషన్ చేయించుకోవాలి.
ఏం అవసరం లేదు, వెళ్ళి చెక్ ఇచ్చేసి రండి.
అదేంటమ్మా, అభిమానంతో ఇచ్చిన చెక్కుని వద్దనకూడదు దేనికి?
కరెక్ట్. ఛాంపియన్ అన్న తర్వాత అభిమానులు అనేక రకమైన గిఫ్ట్లు ఇస్తుంటారు, వదులుకోవడం ఎందుకు?
ఊరికనే ఇస్తారా అంటే తర్వాత తమ్ముడు పేరు అడ్డం పెట్టుకొని సంపాదించుకోరు.
అయ్యా
ఏంటి యా?
అడ్డం పెట్టుకుని సంపాదించడంలో ఎవరైనా తమ తర్వాతే.
Thanks. Flash back వద్దు.
మహాలక్ష్మి గారు, మీరు అన్నం పెట్టండి.
ఏం బాబు తినరాలేదా? అభిమానులు తినిపించుంటారనుకున్నాంలే.
హోటల్లో బిర్యానీకి గుళ్ళో ప్రసాదానికి చాలా తేడా ఉంటుందండి. మహాలక్ష్మి గారు, మీరు అన్నం పెట్టండి.
తల్లులకు తండ్రులకు వందనములు. ఇప్పుడు మన భద్రాచలం గారు తొడగొట్టి బరిలోకి దిగుతున్నారు. హో!